సరే, coming to present scenario sir, ఏపీకి వచ్చేప్పటికి ఇంకా we are just ahead of some 40 or 50 days elections. సరే, మీ bsp కార్యాచరణ ప్రణాళిక ఎలా ఉండబోతుంది? ఎందుకంటే it's too early to ask you ఏమో, ఎందుకంటే మీరు వచ్చి ఇంకా 2 వారాలే అయింది కాబట్టి. బట్ పార్టీకంటూ ఒక ప్రణాళిక ఉందిగా, ఎందుకంటే ఇంతకుముందు కూడా కంటెస్ట్ చేశారు, 2019లో కంటెస్ట్ చేశారు, 14లో కంటెస్ట్ చేశారు, 19లో అయితే పవన్ కళ్యాణ్ గారు మీరు అందరూ కలిసి bsp కూడా కలిసి కంటెస్ట్ చేశారు. ఈసారి ఇంకొంచెం జాగృతం చేసే అవకాశం ఉందా పార్టీని?
ఇప్పుడు అన్ని స్థానాల్లో bsp పోటీ చేయడం జరుగుతుంది. అన్ని ఎంపీ స్థానాలకి, ఎమ్మెల్యే స్థానాలకి క్యాండిడేట్స్ కూడా ఫైనలైజ్ చేస్తున్నాం. సో ప్రతి నియోజకవర్గంలో కూడా క్యాండిడేట్స్ తిరుగుతున్నారు, తిరిగి ప్రచారం చేస్తాం. ప్రజలకి తెలియజెప్పడానికి అన్ని రకాల ఏర్పాట్లు చేస్తాం. మార్చి 15 నాడు పెద్ద బహిరంగ సభ విజయవాడలో జరుగుతుంది.
రైట్,
సో ఈ టాప్ బ్రాస్ వచ్చేటువంటి అవకాశం ఉంది. ఆ కార్యక్రమంలో కూడా మాది అక్కడి నుంచి ఊపు అందుకుంటుంది.
నేషనల్ ప్రెసిడెంట్ కూడా likely to come.
Yeah, అదే చూస్తున్నాం, అది వస్తారు.
Okay, in fact అంటే ఒకసారి మాయావతి గారి గురించి మాట్లాడుకోవాలి సార్. అంటే ఆవిడ ఒక దీక్షతోటి వచ్చారు, చేశారు, ఒక మార్పు తీసుకురావడానికి ప్రయత్నించారు, కొంతమేరకు తీసుకొచ్చారు. కానీ సబ్సీక్వెంట్గా ఆమెని పార్టీలోనే కొందరు ఆమెకు వ్యతిరేకంగా పనిచేయటం, పార్టీలోనే పార్టీ విద్రోహ కార్యకలాపాలు చేయటం, పార్టీ అక్కడ బలహీనపడటానికి కారణమైన వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు దాంట్లోంచి రికవరీ స్టేజ్లో ఉన్నట్టుంది మళ్ళీ పార్టీ. ఇది ఏ పార్టీకైనా సహజమే. ఒకసారి మన అస్సాం గణపరిషత్ కనుక చూస్తే అద్భుతంగా వచ్చిన పార్టీ అలా తారాజుగలా వేసిన పార్టీ సప్పును చల్లబడిపోయి వాళ్ళు బీజేపీకి అసోసియేట్ పార్టీగా పనిచేస్తుంది. బీజేపీతో కలిసి గవర్నమెంట్ ఫామ్ చేస్తుంది bsp. ఈరోజు ఇండిపెండెంట్గా ఎమర్జ్ అవ్వటానికి మళ్ళీ యూపీలో ఆవిడైతే ఆవిడ చర్యలు తీసుకుంటున్నారు. అవి వాటిలో వేగం కనిపిస్తుందా మీకు?
యా, జరుగుతుంది. ఆ పార్టీ కరెక్ట్గా నాకు తెలియదు కానీ అక్కడ జరిగే పరిస్థితులు నేను ఎక్కువగా ఆంధ్రప్రదేశ్ గురించే నేను చేస్తున్నా.
అదే మన నేషనల్ లెవెల్స్.
మంచి మార్పులు వస్తున్నాయని నమ్ముతున్నాం.
ఎందుకంటే బీజేపీ, ఇక్కడ మీకు ఒక విషయం మీకు తెలియదు కాదు, బీజేపీ అది ఎలా ఫోకస్ చేస్తుందంటే ఈ దేశ ప్రధానమంత్రి ఓబీసీ, అలాగే 5-6 రాష్ట్రాల్లో ముఖ్యమంత్రులు, మధ్యప్రదేశ్ ముఖ్యమంత్రి మొన్న ఎలక్ట్ ఆయన బీసీ, అలాగే ఛత్తీస్గఢ్ అయితే ఆదివాసీ, వేరే రాష్ట్రంలో బీసీ, ఒకే ఒక చోట వాళ్ళు ఓసీకి ఇచ్చారు. వాళ్ళు చెప్తూ వాళ్ళు ఫోకస్ చేస్తుంది వాళ్ళ మీద ఉన్న ముద్ర ఉంది చూశారు కదా, ఆ ముద్రను చెరిపేసుకుని వాళ్ళు ముందరికి వెళ్తున్నప్పుడు bsp అప్రమత్తం అవ్వాల్సిన అవసరం. అసలు 212 కులాలు రిప్రజెంట్ చేస్తున్న పార్టీ ఏమో ఏమీ క్లెయిమ్ చేసుకోవట్లేదు, అసలు వాటితో సంబంధం లేదు. ఈ 212 కులాలతో సంబంధం లేని పార్టీ ఏమో టాల్ క్లెయిమ్స్ చేసుకుంటూ ముందరికెళ్తుంది. ఈ వైరుధ్యాలని జనం అర్థం చేసుకునేట్టు సెన్సిటైజ్ చేయడానికి మీరు మీ వరకు మీరు ఆంధ్రప్రదేశ్లో ప్రయత్నం చేస్తారు.
ఇప్పుడు ఇందులో మీరు ఈ రోజున ఓబీసీ అని చెప్పుకున్న ఎస్సీలకు ఇచ్చినాం, బీసీలకు ఇచ్చాం మేము సీఎం సీట్స్ అని చెప్పిన ఇది అన్నిటికీ కారణం అంబేద్కర్, కాన్షీరామ్ టేకప్ చేసినటువంటి ఈ బహుజన వాదమే కారణం. దాన్ని కౌంటర్ చేయటానికి చేసే పరిస్థితులు అవన్నీ పై పై పూతలే. అవి పై పై పూతలని కూడా తెలుస్తాయి, అది కాలక్రమంలో తెలుస్తాయి. ఈ వర్గాలకు చెందినటువంటి చీఫ్ మినిస్టర్స్ ఎంత బలంగా పనిచేస్తున్నారు అనేది కూడా మనం టైం పడుతుంది చూడాలి. బీజేపీ పాలిత రాష్ట్రాల్లో మీరు వెళ్ళి చూస్తే, నేను మన గుజరాత్ పోయి చూశాను, అక్కడ చీఫ్ మినిస్టర్ ఫోటో ఎక్కడా కనపడదు, ఓన్లీ ప్రైమ్ మినిస్టర్ మోడీ ఫోటోనే కనపడుతుంది. అలానే మనం వివిధ రాష్ట్రాల్లో వెళ్ళి చూస్తే మీ వాళ్ళు కూడా ఉంటారు కాబట్టి అక్కడ చీఫ్ మినిస్టర్ ఫోటోకి ఎంత ప్రాధాన్యత ఇస్తున్నారు అనేది మనం చూడాలి. అంటే నాయకత్వం చీఫ్ మినిస్టర్స్ చీఫ్ మినిస్టర్సా గవర్నర్సా ఏమిటో చూడాలి మనం, కాలమే చెప్తుంది. సో నిజమైన అధికారం ఈ వర్గాలకు ఇస్తున్నారా అనేది కాలమే చెప్తుంది. ఎందుకంటే నిజమైన అధికారం పదవుల్లో వీళ్ళని పెట్టారంటూనే అర్థమైపోతుంది. నాయకుడు అనేవాడు ఎదగాలి.
ఎదగాలి.
నాయకుడిని అపాయింట్ చేస్తే ఎవరో అపాయింట్ చేసినట్లు లెక్క. అపాయింట్ చేసినప్పుడు అతను అసలు నాయకుడు కాదు, అక్కడి నుంచి వచ్చిన నాయకుడు కాదు, ప్రజల నుంచి వచ్చిన నాయకుడు కాదు. సో ప్రజల్ని మభ్యపెట్టడానికి చేసే చర్యలు ఇవన్నీ ప్రజలకు తెలిసిపోతుంది. అది ఒకరోజుతో ఏది కాదు. ప్రజాస్వామ్యం సాగుతూ ఉన్నప్పుడు ఎక్కడెక్కడ ఎవరెవరు ఏ జిమిక్స్ చేస్తున్నారో ప్రజలకు అర్థమవుతాయి.